Welcome to Namitha News. పలమనేరులో డిజిటల్ బుక్ ను ఆవిష్కరణ చేసిన మాజీ ఎమ్మెల్యే వెంకట గౌడ, ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎంపీ రెడ్డప్ప. పలమనేరు పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ ఆధ్వర్యంలో డిజిటల్ బుక్ పోస్టర్లను ఆవిష్కరించే కార్యక్రమంకు ముఖ్య అతిథిగా చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప హాజరై డిజిటల్ బుక్ పోస్టర్ ను ఆవిష్కరణ చేసిన నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి నాయకులు వైసీపీ కార్యకర్తలను, సోషల్ మీడియా యాక్టివిస్టులను అక్రమ కేసులు బనాయించి అరెస్టు చేసి జైలుకు వెళ్లిన ఘటనలు, వైసీపీ సానుభూతి పరులైన మహిళల పైన దాడులకు తెగబడిన ఘటనలు వివరిస్తూ సూపర్ సిక్స్ హామీలను అమలు చేయని కూటమి నాయకులను ఇంటికి పంపనున్న ప్రజలు, రానున్నది జగనన్న ప్రభుత్వం, వైసీపీ కార్యకర్తలపై జరుగుతున్న దౌర్జన్యాలను డిజిటల్ బుక్ యాప్ లో ఫోటోలు, వీడియోలు అప్లోడ్ చేయండి. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో చట్టబద్ధంగానే శిక్షించడానికి ఉపయోగకరంగా ఉంటుందని వివరిస్తూ ప్రతి కార్యకర్తకు వెన్నంటి ఉండే పార్టీ వైఎస్ఆర్సీపీ అంటూ కార్యకర్తలకు, నాయకులకు భరోసా కల్పించిన నాయకులు అందరూ కలిసికట్టుగా ఉంటూ పార్టీని బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకోవాలని మండలం స్థాయి నాయకులకు దిశానిర్దేశం చేసిన నాయకులు.
జై జగన్, జై జగన్. మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం.
సైలెన్స్ బా. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మాజీ పార్లమెంటు సభ్యులు ఎన్ రెడ్డప్ప సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. పలమనేరు శాసనసభ్యులు ఎక్స్ మన ఎమ్మెల్యే ఎన్ వెంకటగౌడ గారికి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర కార్యదర్శి కృష్ణమూర్తి గారికి, ఎంపీపీలు ఇద్దరికి, మీ పేరు చెప్తాను ముందు, కన్వీనర్లకు, స్టేట్ సెక్రటరీలకు
జై జగన్, జై జగన్, జై జగన్. వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన జగనన్న మొన్న రిలీజ్ చేసినటువంటి మన డిజిటల్ బుక్ కార్యక్రమం.
పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో జరుగుతున్న ఈ పార్టీ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ఎన్ రెడ్డప్ప గారు, అదేవిధంగా మన మాజీ శాసనసభ్యులు, మన నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ వెంకట వెంకటగౌడ్ గారు, వేదికను అలంకరించిన మండల పార్టీ అధ్యక్షులకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, సర్పంచులకు, పలమనేరు మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు, అదేవిధంగా మహిళా పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున వందనాలు. ప్రత్యేకంగా మీడియా వారికి మా ప్రత్యేక వందనాలు. ఈరోజు మీ అందరికీ తెలిసిందే, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అరాచక పాలన చేస్తూ ఉంది. ఏం మాట్లాడినా కూడా సంక్షేమ పథకాల పేరు ఎత్తితే రెడ్ బుక్ ముందుకు వస్తూ ఉంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటారు. ఏమి మేము ఇచ్చేసినాము, మేమేమి ఇచ్చే పని లేదు, మేము చెప్పినవన్నీ ఇచ్చేసినాము. జగనన్న సంక్షేమ కార్యక్రమాలు మీరంతా కూడా చూసే ఉంటారు. ప్రతి ఇంటికి, ప్రతి గడపకి చేర్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. దాన్ని చూసి ప్రజలు దీన్ని చూసి అవాక్కైతా ఉన్నారు. అరే జగనన్న ప్రతి కార్యక్రమాన్ని మమ్మల్ని భాగస్థులు చేసి ఇంటి వరకు ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని చేస్తున్నాడే, ఈయన ఏమి ఏమి ఇవ్వకనే ఇచ్చేసినాను ఇచ్చేసినాను అంటా ఉన్నాడే అని అందరూ ఈరోజు ఆశ్చర్యపోతా ఉన్నారు. ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తాము అని ఆ రోజు మాట ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఆ ఊసే ఎత్తడం లేదు. నిరుద్యోగ యువతకు ఉద్యోగం వచ్చేంత వరకు ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు ఇస్తామన్న చంద్రబాబు ఈరోజు మాట తప్పినారు. రాష్ట్రంలో కేవలం పదహైదు నెలల్లో రెండు లక్షల పదివేల కోట్లకు పైగా అప్పు చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. గత ప్రభుత్వం, దానికి ముందు ప్రభుత్వం అన్నీ చేరి కూడా ఐదు లక్షల ఎనభై వేల కోట్ల చిల్లరుంటే ఈయన పద్నాలుగు నెలల్లోనే రెండు లక్షల పదివేల కోట్ల అప్పు చేసి అటు అమరావతిని డెవలప్ చేయలేదు, ఇటు ప్రాజెక్టులు నీటి ప్రాజెక్టులు పట్టించుకోలేదు, ఏమీ చేయలేదు. మొన్నటి మీ అంద మొన్నటికి మొన్న మీ అందరికీ తెలిసిందే. గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి తెలుగు తమ్ముళ్ళంతా కూడా మేము గట్టిగా అడుగుతా ఉన్నాము, అందరీ నీవా కాలువ తవ్వింది ఎవరయ్యా అంటే రాజశేఖర్ రెడ్డి పేరు చెప్తారు. కుప్పానికి పూర్తి చేసిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని కుప్పంకి కూడా పూర్తి స్థాయిలో ఆయన చంద్రబాబు నాయుడు నియోజకవర్గం అని కూడా చూడకుండా పూర్తి స్థాయిలో హంద్రీ నీవా సుజల స్రవంతి కాలువను పూర్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. దాంట్లో ఈరోజు నీళ్లు వస్తా ఉంటే ఎవరన్నా రాజశేఖర రెడ్డి పేరు చెప్తే ఎవరు చెప్పకూడదు, అది చంద్రబాబు నీళ్ళు ఇస్తా ఉన్నారు. ప్రతి రైతుకు కూడా తెలుసు హంద్రీ నీవా కాలువ ఎవరు పూర్తి చేసినారో, శ్రీశైలం బ్యాక్ వాటర్ నుండి కుప్పం దాకా తీసుకొచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది, ఆయన కుటుంబానికి అనే విషయం మీ అందరికీ తెలుసు. ఇకపోతే ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సోషల్ మీడియా మీద పదే పదే కేసులు పెడుతూ మన సోషల్ మీడియా యాక్టివిస్టులంతా కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. రెడ్ బుక్ పరిపాలన అప్రతంగా కొనసాగుతూ ఉంది. ఏమింటే ఏ కార్యక్రమం వచ్చినా దాన్ని డైవర్షన్ చేసేకి డైవర్షన్ పాలిటిక్స్, ఒక కేసు పెట్టడము, వాడిని లోపలేసేయడము, వాళ్ళ ఆ పనిలో ఉండడం, అంటే భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలువరించే పనిలో తెలుగుదేశం పార్టీ ఉంది. కానీ ఇవన్నీ కూడా ప్రజల గుండెల్లో ముద్ర వేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేవు. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అధికారంలోకి రావడం తథ్యం. ప్రజలందరూ కూడా అప్పుడే ఆయన మళ్ళా ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారా, ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి కూడా తప్పకుండా జగనన్న ముఖ్యమంత్రి అయ్యే రోజులు ఇంకా రెండు మూడేండ్లే, ఏం ఒకటిన్నర సంవత్సరం గడిచిపోయింది, ఇంకా మూడేండ్లు కళ్ళు మూసుకుంటే ఎన్నికలు వచ్చేస్తాయి. కాబట్టి ఎవరు ఏం భయపడే పని లేదు. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ధైర్యం చాలా ఎక్కువ. ఏ సమస్య వచ్చినా కూడా ఎదురొడ్డి నిలబడే ధైర్యం, శక్తి మనందరికీ ఉన్నాయి. ఖచ్చితంగా పోరాడతారు. ఇందులో భాగంగానే నిన్న విజయవాడలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మన అందరి బాధలు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మన కార్యకర్తల్ని, నాయకుల్ని పెట్టే ఇబ్బందులంతా కూడా గమనించిన మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ అనే ఒక యాప్ని రిలీజ్ చేసినారు. అది మన వెంకటగౌడ్ చేతుల మీదుగా ఇప్పుడు రిలీజ్ చేస్తారు. ఆ బుక్లో ప్రతి ఒక్కరూ కూడా మీరు డౌన్లోడ్ యాప్ చేసుకొని ప్రతి గ్రామంలో ప్రతి రైతుకు జరిగే అన్యాయాన్ని, ప్రతి మహిళకు జరిగే అన్యాయాన్ని, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకు జరిగే అన్యాయాన్ని అప్లోడ్ చేస్తే ఇవన్నీ కూడా మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పరిశీలిస్తూ ఉంటారు. తప్పకుండా గవర్నమెంట్ వచ్చినాక వీటినన్నింటినీ కూడా వాళ్ళు ఏమేమైతే ఇబ్బందులు పెట్టినారో వీటినన్నింటినీ కూడా సాల్వ్ చేసేకి ప్రత్యేకంగా కమిటీ వేసి మనం అప్లోడ్ చేసిన ప్రతి సమస్య మీద కూడా చర్య ఉంటుంది. ఇది తెలుగుదేశం పార్టీ మాదిరి, రెడ్ బుక్ పార్టీ మాదిరి ప్రతీకార చర్యలు కాదు. మన పార్టీ కార్యకర్తలకు జరిగిన అన్యాయాన్ని సాల్వ్ చేసే ఒక డిజిటల్ బుక్ అని పత్రికాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే గ్రామ కమిటీలు దాదాపు అంతా పూర్తి చేసినారు. ఇంకా కొద్ది గొప్ప మిగిలింటే గతంలో ఒక పద్ధతి ఉండేది, అంటే ఆ ఊరు పేరు ఏదో గంగవరం మండలం అంటే కూర్చొని కమిటీ రాయేది, బైరెడ్డిపల్లి మండలం అంటే కూర్చొని. ఇప్పుడు అట్లా ఒప్పుకోవడం లేదు. కేంద్ర పార్టీ కార్యాలయం నుండి ప్రతి గ్రామ పంచాయతీ కేంద్రంలోనూ మీటింగ్ పెట్టాల్సిందే, ఆ ఫోటోలు అప్లోడ్ చేయాల్సిందే. కాబట్టి తప్పకుండా మిస్ అయ్యిండే గ్రామ పంచాయతీలంతా కూడా మన మండల నాయకులందరూ కూడా వెంట తొందరగా తిరిగి పొలం నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిలబెట్టాలని మీ అందరి సహకారం దానికి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా అన్ని పథకాలు అందరికీ అందాలి అని ప్రతి ఇంటికి కూడా మంచి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ప్రతి కార్యకర్త చేతిలో నేను మళ్ళీ మంచి చేసి చూపిస్తానని చెప్తున్నాడు అంటే మీరందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ప్రతి ఒక్క కార్యకర్త ఈ రోజు ఇబ్బంది పడుతున్నాడు అనేది ఆయన కూడా తెలిసింది. మొన్నటికి మొన్న మన మహిళా అధ్యక్షురాలు కవితమ్మని గండ్రాజపల్లి అంటే గంగవరం మహిళా అధ్యక్షురాల్ని ఎంత తీవ్రంగా వాళ్ళందరూ కూడా కొట్టి ఆసుపత్రిలో మనం అందరం కూడా వెళ్ళి పరామర్శించాం. ఇట్లాంటివన్నీ కూడా మీరు చిత్రీకరించి ఆ డిజిటల్ బుక్ లో అప్లోడ్ చేయండి. తప్పు చేసిన వారిని శిక్ష విధించే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆయన ప్రతి ఒక్కరికి మనందరికీ కూడా మన సర్పంచులు, మన ఎంపీటీసీలు, లోకల్ నాయకులు ఎంతో మంది, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు గ్రామాల్లో తిరిగినప్పుడు అన్నా వాడితో ఏం మాట్లాడతాం, వాడు తెలుగుదేశం వాడు, వాడు వాడితో ఏం మాట్లాడితే కూడా ఆ రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారి మాటకు కట్టుబడి వాడు మనకు ఎంత శత్రువైనా అందే పథకాలన్నీ కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చామా లేదా అని అడుగుతా ఉన్నా నేను. ఇచ్చామా లేదా? ఈ రోజు మనం కాబట్టి కాళ్ళ ఎగరేసుకుని తిరుగుతున్నాం. అదే ఈ కూటమి నాయకులు ఈ రోజు పొమ్మని చెప్పండి, పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళకు గ్రామాల్లో పొమ్మని చెప్పండి చూద్దాం. మనం ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో ప్రతి గడపకు రెండు సార్లు వెళ్ళాం. ఈ రోజు పద్దెనిమిది ఏళ్ళు పూర్తయింది. తెలుగుదేశం నాయకులు కావచ్చు, వాళ్ళ కూటమి నాయకులు కావచ్చు, గ్రామాల్లోకి వెళ్ళి మేము ఫలానా మంచి చేశాం మీకు చెప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి వారిపైన, మన కార్యకర్తల పైన కేసులు పెడితే ఎవరు భయపడరని మీరందరూ కూడా ధైర్యంగా అందరికీ కూడా సమాధానం చెప్పాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. అందరినీ కూడా ముఖ్యంగా మీకు ఒకటే తెలియజేస్తున్నాం, ఈ డిజిటల్ యాప్లో ఏ చిన్న పొరపాటు జరిగినా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అదే విధంగా ఏ పార్టీకి సంబంధం లేకపోయినా చాలా మంది గ్రామాల్లో అమాయకుల మీద కూడా ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయి. వాటిని కూడా చిత్రీకరించండి మిమ్మల్ని నేను కోరుకుంటున్నా. వాటిని కూడా చిత్రీకరించి ఈ డిజిటల్ బుక్ లో మనం ఎంటర్ చేస్తే మన సమయం వచ్చినప్పుడు మనం మన నాయకుడు అధికారులు చెప్పి శిక్ష విధించే బాధ్యత తీసుకుంటాడని మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరందరూ కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా, మన నాయకుడు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మున్సిపాలిటీలో ఎవరైతే మండల అధ్యక్షులు కావచ్చు, వార్డు అధ్యక్షులు కావచ్చు, లేదా పంచాయతీ అధ్యక్షులు కావచ్చు, అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో మీ మీ గ్రామ స్థాయిలో, మీ మీ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వార్డు స్థాయిలో మీరే నాయకులు గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరో ఒక నాయకుని పెడితే మళ్ళీ మమ్మల్ని ఎక్కడ ఎన్నికి వదిలేస్తారు అనే లోపలుండే ఆ భయభ్రాంతులను దూరం పెట్టి దయచేసి ఉండే అందరినీ కూడా కలుపుకోవాలని నేను మిమ్మల్ని మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఏమైందంటే ఎవరైనా ఒక ఊర్లోకి పోయి కమిటీ రెడీ చేయండి అన్నా మేము చేసిస్తామన్నా, మీరు ఎందుకు ఎలక్షన్ ఎప్పుడో ఉంది అంటే మనకి యుద్ధాలు ఎప్పుడు వస్తాయో తెలిసి రావు. కానీ మన ఆర్మీ రోజు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు తెలుసా మీకు? పొద్దున్న ఐదు గంటలకు లేచి ఎక్సర్సైజ్ చేస్తారు వాళ్ళు. అంటే యుద్ధం వచ్చినప్పుడు చేద్దాం లేదంటే అయిందా, కాళ్ళు పట్టేసి చేయి పట్టేసి మళ్ళీ లేచే కాకుండా అయిపోతుంది. కాబట్టి మనం అందరం కూడా మీకు అందరికీ మళ్ళీ మళ్ళీ తెలియజేస్తా ఉన్నా, ఎన్నికలు ఎప్పుడైనా కానీ మన కార్యవర్గ సంబంధించినటువంటి అనుబంధ సంఘాల్లో ఉన్నటువంటి అధ్యక్షులు, ఆయా విభాగానికి చెందినటువంటి అనుబంధ సంఘాల్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా యాక్టివ్ అయ్యి రైతు విభాగం కావచ్చు, ఎస్సీ విభాగం కావచ్చు, ఎస్సీ విభాగం కావచ్చు, మైనార్టీ విభాగం కావచ్చు, అన్ని సోషల్ మీడియా విభాగం కావచ్చు, యువత కావచ్చు, స్టూడెంట్ కావచ్చు, అన్నీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చాలి. నెరవేర్చే బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని మీకు తెలియజేస్తా ఉన్నా. మండల అధ్యక్షులది పూర్తి బాధ్యత. ఎవరైతే మండల నాయకులు ఉన్నారో, మండల అధ్యక్షులు ఉన్నారో, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీ మండలంలో ఉన్నటువంటి ఏదైతే కమిటీలు ఉన్నాయో రాబోయే నెల అక్టోబర్ పదహైదవ తేదీ లోపల పూర్తి కార్యవర్గ సమావేశాలు ప్రతి పంచాయతీలోకి నేనే వస్తానని కూడా మీకు తెలియజేస్తాను. అప్పటికన్నీ కూడా సిద్ధంగా ఉండాలి. పదహైదవ తేదీ తర్వాత అక్టోబర్ అక్టోబర్ పదహైదవ తేదీ లోపు అన్ని పంచాయతీలో కమిటీలు పూర్తి చేసి పెట్టాలి. ఆ పూర్తయినటువంటివి నిజంగా అయినటువంటివా, చుట్టూ మంత్రంగా చేసినటువంటివా, లేదా మీకు మీకు రాసిచ్చినటువంటివా అని నేనే పరిశీలించడానికి మీ గ్రామాల్లోకి వస్తానని తెలియజేస్తా ఉన్నా. నేను మీ గ్రామాల్లోకి వస్తే నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళందరికీ కూడా ఐడెంటిటీ కార్డులు వస్తాయి. రేపు ఒక గౌరవమైనటువంటి స్థానంలో వాళ్ళు కూర్చోబెట్టి నేరుగా జగన్.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో మాట్లాడే అవకాశం కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఎవరో మా అన్న తమ్ముడో బామర్దో అన్న తమ్ముడు రాసి ఏంటంటే దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాణం పెట్టి కష్టపడి ఎంతో మంది ఈరోజు గుమ్మల ఇంట్లో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా బయటికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మీది తెలియజేస్తున్నా. మీకుండే ప్రియారిటీ మీకుంటుంది. ఎంత వంద మంది వచ్చినా, వెయ్యి మంది వచ్చినా, వెయ్యి మంది వచ్చినా రహీం ఖాన్ బైక్ ఉండే ప్రయారిటీ రహీం ఖాన్ బైక్ ఉంటుంది, శ్యామ్ బైక్ ఉండే ప్రయారిటీ శ్యామ్ బైక్ ఉంటుంది.
చెన్నారెడ్డి కొండ చెన్నారెడ్డి.
కాబట్టి మీ మీ వార్డుల్లో, మీ మీ పంచాయతీలో మీరు ఎవరిని రానికుండా చూసుకోవద్దని దయచేసి అందరినీ పిలుచుకొచ్చే బాధ్యత చేపట్టని నేను కూడా తెలియజేస్తా ఉన్నా. ఏం చేస్తా ఉన్నారంటే వాడు వస్తే మళ్ళీ వాడే వాడికాడ ముందు ప్రియారిటీ ఇస్తారు అని చాలా మందికి మనసులో ఒకటి దాగి ఉంది. కాబట్టి నేను ఈరోజు పగలు కూడా చెప్తా ఉన్నా, అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త ఈ వైఎస్ఆర్ కుటుంబం కోసం కష్టపడే విధంగా అందరినీ కూడా మనం కలుపుకొని ముందుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించే మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.